ఇంట్లో ఎవరికైనా ఏది అనుకూలంగా లేకపోతే కల్లుప్పుతో ఈ పరిహారం చేయండి. మీకు లక్ష్మీ కటాక్షం వలన అన్నీ కలిసి వస్తాయి. కల్లుప్పు, మిరియాలు, లవంగాలతో ఒక చిన్న పరిహారం తెలుసుకుందాం. ఒక గిన్నెలో కల్లుప్పు తీసుకొని దానిలో 11 మిరియాలు, 11 లవంగాలు తీసుకొని దాంట్లో వేయండి. ఉప్పులో మిరియాలు, లవంగాలు వేసిన తర్వాత చుట్టూ పసుపు, కుంకుమ వేయండి. తర్వాత కొంచెం పచ్చకర్పూరం చల్లండి. ఆ తర్వాత సువాసన గల జవ్వాదిని చల్లండి. జవ్వాది అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవి కటాక్షం పొందవచ్చు. జవ్వాది ఇంట్లో సువాసనతో నిండిపోతుంది కాబట్టి లక్ష్మీదేవి గ్రహం తొందరగా పొందవచ్చు. ఈ గిన్నె ఇంటి ఉత్తరాన పెట్టండి. లక్ష్మీదేవి కటాక్షం పొందుతారు.